హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక ఫ్యామిలీ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నామండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మామూలుగా అయితే ఇద్దరు ఆడబిడ్డలు తండ్రిని పెళ్లి చేసుకోవడానికి ఏ ఆడపిల్ల ఇష్టపడదు. జయ అర్ధంతరంగా నన్ను వదిలేసి వెళ్ళి సంవత్సరం గడవక ముందే మా అత్తామామలు నాకు ఈ పెళ్లి దగ్గరుండి చేశారు. ప్రణవ్కి 5, శ్రేష్టకు 2 ఏళ్ళు. నిజంగా ఇది నా కర్మే. ఆ రోజు తల్లిదండ్రులు దూరం అవ్వడంతో మామయ్య నన్ను చదివించి ఇంతటి వాడిని చేశాడు. మనస్పూర్వకంగా జయ నా భార్య అయింది. ఇద్దరు పిల్లలు ఆటపాటలు చూస్తుండగానే జయ వెళ్ళిపోయింది. పిల్లల భవిష్యత్తుకు తల్లి తోడుండాలని మా అత్త మామయ్య తీసుకున్న నిర్ణయానికి తలవంచక తప్పలేదు అని అనుకుంటూ ఉండంగా అప్పుడే శ్రేష్ఠ ఏడుపు మొదలుపెట్టింది. ఆ ఏడుపు విన్న శైలు వెంటనే లేచి కూర్చొని డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వెళ్ళిపోయింది. మీకు కనుక ఈ సిరీస్ నచ్చినట్లయితే, ఈ స్టోరీ కంటిన్యూగా మీరు వినాలి అనుకున్నట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఈ స్టోరీ కంటిన్యూషన్ అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.